Hello guys, welcome to our YouTube channel. వీడియోలో మనం AP TET DSCకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేద్దాం. అదే తెలుగు సబ్జెక్ట్ క్వశ్చన్స్ అయితే ఇవి. ఫస్ట్ వన్ చూసుకుంటే, ఆవారాల పదంలో ఉన్న సంధి ఏది? అత్వసంధి, త్రిక సంధి, గుణసంధి, వృద్ధి సంధి. The right answer is 2, త్రిక సంధి. పుస్తకాలు పదాన్ని విడదీసి రాస్తే పుస్తక ప్లస్ లు, పుస్తకం ప్లస్ లు, పుస్తకము ప్లస్ లు, పుస్తక ప్లస్ ఆలు. And the right answer is third one, పుస్తకము ప్లస్ లు. రాన్ మహేంద్రవరం పదంలో ఉన్న సంధి ఏది? జస్త్వ సంధి, విసర్గ సంధి, అనునాసిక సంధి, శ్చుత్వ సంధి. And the right answer is 3, అనునాసిక సంధి. భక్తురాలు పదాన్ని విడదీసి రాస్తే భక్తి ప్లస్ ఆలు, భక్త ప్లస్ ఆలు, భక్త ప్లస్ రాలు, భక్తు ప్లస్ రాలు. And the right answer is 2, Bhakta plus ఆలు. తన్మయం పదంలో ఉన్న సంధి ఏది? జస్త్వ సంధి, అనునాసిక సంధి, విసర్గ సంధి, వృద్ధి సంధి. And the right answer is 2, అనునాసిక సంధి. నమో నమః పదాన్ని విడదీసి రాస్తే ఇందులో మనకు 4 ఆప్షన్స్ ఉన్నాయి. రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, నమః ప్లస్ నమః. సెవెంత్ క్వశ్చన్, పయహ ప్లస్ నిధి కలిపి రాస్తే ఏమవుతుంది? పయన్నిధి, పయోనిధి, పయాన్నిధి, పయోన్నిధి. And the right answer is second option, పయోనిధి. మీగడ పదాన్ని విడదీసి రాస్తే మీ ప్లస్ కడ, మీ ప్లస్ గడ, మీదు ప్లస్ కడ, మీదు ప్లస్ గడ. The right answer is third option, మీదు plus కడ. దొంగ భయం ఏ సమాసం? షష్ఠి తత్పురుష, పంచమి తత్పురుష, సప్తమి తత్పురుష, ద్వితీయ తత్పురుష. The right answer is second option, Panchami Tatpurusha. 10th question, విధాతృ నానతి ఏ సమాసం? బహువ్రీహి, ద్వంద్వ సమాసం, షష్ఠి తత్పురుష, ప్రథమా తత్పురుష. The right answer is third option, షష్ఠి తత్పురుష. 11th question, భారతదేశం గంగానది పదాల్లో ఉన్న సమాసం? ద్వంద్వ, సంభావన పూర్వపద కర్మధారయ, షష్ఠి తత్పురుష, అవ్యయీభావ సమాసం. And the right answer is second option. 12th question, ప్రతిదినం యథాశక్తి పదాలు ఏ సమాసాలు? ద్వంద్వ, ప్రథమ తత్పురుష, అవ్యయీభావ సమాసం, చతుర్థి తత్పురుష. The right answer is third option, అవ్యయీభావ సమాసం. 13th question, చిగురుకేలు ఏ సమాసం? ఉపమాన ఉత్తరపద కర్మధారయం, బహువ్రీహి సమాసం, విశేషణ ఉత్తరపద కర్మధారయం, ఉపమాన పూర్వపద కర్మధారయం. The right answer is fourth option. 14th question, లేమా ధనుజుల గెలవగలేమా లోని అలంకారం ఏంటి? ఆప్షన్స్ చూద్దాం. లాటానుప్రాసం, చేకానుప్రాసం, యమకం, ముక్త పదగ్రస్తం. The right answer is third option, యమకం. 15th question, చుక్కలు తలుపు తలుపువులుగా అక్కజముగా మేను పెంచియంబర వీధన్ పదాల్లో ఉన్న అలంకారం ఏది? ఉత్ప్రేక్ష, అతిశయోక్తి, స్వభావోక్తి, దృష్టాంతం. The right answer is 15th second option అతిశయోక్తి. The next question 16th. అజ్ఞానాంధకారంలో కూర్చోకుండా విజ్ఞాన వీధుల్లోకి విహరించాలి. ఇందులో అలంకారం? రూపకాలంకారం, ఉపమాలంకారం, దృష్టాంతం, సమాసోక్తి. The right answer is 16th one first option రూపకాలంకారం. యతిమైత్రి 14వ అక్షరంగా ఉన్న పద్యం ఏది? శార్దూలం, మత్తేభం, ఉత్పలమాల, మత్తకోకిల. The right answer is second one మత్తేభం. బ జ స నల గగ అనే గణాలుండే పద్యం కందం, ద్విపద, తేటగీతి, ఉత్సాహం. The right answer is కందం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఈ క్వశ్చన్స్ మీకు కావాలంటే ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీ క్వశ్చన్స్ అండ్ ఆప్షన్స్ అన్ని చదువుకోవచ్చు. Thank you friends.